ఈరోజు మాస్టారు పాడినటువంటి ఒక లలిత గీతం బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి అంటూ పాడినటువంటి పాటను మీకు వినిపిస్తాను. మృతి అంటే భయం లేనటువంటి వ్యక్తి పాడుతున్నటువంటి పాట. బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి. అర్ధరాత్రి పయనమేలనోయి పెను తుఫాను రేగనున్నదోయి, అర్ధరాత్రి పయనమేలనోయి పెను తుఫాను రేగనున్నదోయి, నా కుటీరమిదే నోయి విశ్రమించరావోయి, నా కుటీరమిదే నోయి విశ్రమించరావోయి, వేకువనే పోదమోయ్ బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి. పయనమెచటికోయి నీ పయనమెచటికోయి నీ దేశమేనటోయి, పయనమెచటికోయి నీ పయనమెచటికోయి నీ దేశమేనటోయి, నా ఆశలు తీరెనోయి నీతో గొనిపోవోయి, నా ఆశలు తీరెనోయి నీతో గొనిపోవోయి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి. Thank you friends. రేపు మళ్ళీ ఇదే సమయంలో మాస్టారి మరొక ఆణిముత్యంతో కలుసుకుందాం. Good bye.